ప్రజా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వాస్తవానికి ఏదైతే మాన్సూన్ సెషన్స్ ముందు ప్రజలు పడుతున్న ఇబ్బందుల పైన ఏదైతే కార్పొరేటర్ని ఏదైతే కౌన్సిల్లో సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పైన చర్చ జరిపి రాజకీయాలు కాదు ప్రజల సంక్షేమమే ముఖ్యము, డెవలప్మెంటే ముఖ్యము. ఎందుకంటే ప్రతి కార్పొరేటర్ కూడా మూడున్నర సంవత్సరాల క్రితం వాళ్ళు ఎలక్ట్ అయిన రోజుకెళ్ళి ఇప్పటిదాకా ఏదైతే కౌన్సిల్లో ఏ రోజు కూడా అభివృద్ధి దానిపైన కానీ ఏదైతే సంబంధించి వారి ప్రజల సమస్యల పైన కానీ పట్టించుకున్న దాఖలాలు లేక సిటీలో ఏదైతే ప్రతిసారి కూడా మాన్సూన్ సెషన్స్ ముందు ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆ ప్రతి సమస్యని పరిష్కరించాలని ఒక చిత్తశుద్ధితోటి ఈ రోజు ఏదైతే కౌన్సిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే డెవలప్మెంట్ అంశం పైన సమస్యల పైన మాట్లాడమన్నప్పుడు ఏ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎక్స్ అఫీషియల్ ఏ రోజు కూడా సభలో వాళ్ళు కనబడలేదు. కానీ ఈ రోజు ఎప్పుడైతే కొట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు, డెవలప్మెంట్ పైన కాకుండా రాజకీయాలు చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు.